నీ ప్రతిభను గుర్తించి 10,000 రూపాయలు నగదు ఓ ప్లాటు ప్రకటించిందయ్యా. ఇదిగో లడ్డు తిను. ఇదిగో 10,000 రూపాయలు నగదు. సంతకం పెట్టించు.
అది నాకు రాయడం చదవడం రాదు సార్.
చెప్పారా సుబ్బిగా? నా పోలిక ఎప్పుడు తప్పు కాదు. వానర్ జాతి అది. మనోడు అక్కడే ఆగిపోయాడు. ఏంటయ్యా అలా చూస్తున్నావు?
అదే ప్లాట్ పేపర్ సార్.
ఇస్తాను ఇస్తానయ్యా. ఎర్రి కాకపోతే భూమిని ఎవడన్నా పేపర్లో బంధించగలడా? పాపపు మానవ జన్మ. అసలు ఈ అధికారులకు బుద్ధి లేదయ్యా. నజరానాలు మీకు ఇస్తారు, మేమేమో స్వీట్ కొనాలా. ప్లాట్లు మీకు ఇస్తారు, మేమేమో పేపర్ రెడీ చేయాలా. మాకు ఖర్చులుంటాయి కదా. ఏమంటావు అర్జున్? మాకు ఖర్చులుంటాయి కదా. అదిగో అన్నట్టు దుర్ముహూర్తం వచ్చేస్తుంది. త్వరగా పేపర్స్ తీసుకుని ప్లాట్ దగ్గర వెళ్ళు. వెళ్ళండి అయ్యా. అవునా? అలాగా? ప్లాట్ లేదు అక్కడ? ఇదేమింతయ్యా, భూమి మీద భూమి లేకపోవడం ఏమిటి?
బాగుంది సార్, కానీ ఏదో కాంప్లెక్స్ కట్టారంట. అక్కడ ఉన్న వాచ్మెన్ అడిగితే 5 సంవత్సరాలు కాంప్లెక్సే ఉందన్నాడు.
అలా చెప్పు మరి. భూమి ఎక్కడ పోయిందోనని నేను హడలు చచ్చాను కదయ్యా. నేను ముందే చెప్పాను కదరా, భూమిని పేపర్ మీద బంధించలేమురా అని. మా పైనున్న వెధవలకేమైనా ఆ విషయం అర్థమై చావదు. పేపర్ మీద రాసేసి భూమి నీకు ఇస్తే నీ సొంతం అయిపోతుందని వాళ్ళ పిచ్చి నమ్మకం. ఏం చేస్తాం, ఎంతమంది కని చెబుతాం చెప్పు. చెప్పి చెప్పి ఇసుకొచ్చేస్తుందయ్యా. సరే ఓ పని చెయ్యి, నువ్వేం టెన్షన్ పడకుండా ఇంటికి వెళ్ళు. నేను పై వాళ్ళతో మాట్లాడి నీకు కబురు చేస్తాను, సరేనా?
అలాగే సార్.
వీడు మళ్ళీ వస్తే లోనకు పంపించకు, అర్థమైందా?
అర్థమైందయ్యా. రాజు, సురేష్.